ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు తగ్గింపు స్థితిలో ఉన్నారా? అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మను హెచ్చించాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈ ఉన్నత స్థితిని పొందుకొనుటకు మనము ఏమి చేయాలని ఆలోచన చేసినట్లయితే, దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకున్నప్పుడు దేవుడు మనలను హెచ్చిస్తాడు. ఎవరెవరైతే వారిని వారు తగ్గించుకొని దేవుని హస్తాలకు అప్పగించుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తాడు. అనేకసార్లు మనము గమనించినప్పుడు హెచ్చింపుకు ముందు తగ్గించుకోవలసి వస్తుంది. దేవుడు మనలను హెచ్చించుటకు మనము తగ్గించుకొనున్నట్లు చేస్తాడు. మనము హెచ్చింపబడాలని తలంచినట్లయితే ముందుగా మనలను మనమే తగ్గించుకోవాలి. అప్పుడు దేవుడు మనకు ఉన్నత స్థానమిస్తాడు. అవును ప్రియులారా, అనేకసార్లు మనము ఇలా అనుకుంటూ ఉంటాము, ఎందుకు దేవా మాకే ఈ కన్నీరు, ఎందుకు ఈ ఆర్థిక ఇబ్బందులు, ఎందుకు అందరూ మమ్మల్ని త్రోసివేస్తున్నారు, మేము నీకు ముందుగా ఉత్తమముగా నడవలేదా, నేను నీకు కానుకలు ఇవ్వలేదా, నేను రోజుకు నేను ప్రతిరోజు ప్రార్థించుటలేదా, నీ సువార్తను ప్రకటించుటలేదా, నీ వాక్యాన్ని ధ్యానించుటలేదా, నాకే ఎందుకు ఇటువంటి శోధనలు అని తలంచుకుంటూ ఉంటాం. ప్రియులారా, దేవుడు ఎవరిని హెచ్చించాలని పరలోక సింహాసనం మీద తన ప్రక్కన కూర్చుండబెట్టాలని తలంచునో వారిని శ్రమలను అనుమతించుట ద్వారా తగ్గిస్తాడు. అందరూ వారిని అణగదొక్కునట్లు చేస్తాడు. ఎంతో దీనస్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు హెచ్చిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు అన్న వచనము ప్రకారము మిమ్మును మీరు తగ్గించుకున్నప్పుడు నిశ్చయముగా మీరు హెచ్చింపబడతారు. ఒకసారి తామే నీతిమంతులమని తాము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో యేసు ఈ ఉపమానము చెప్పాడు. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలబడి, దేవా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను, వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపదన అంతటిలో పదియవ వంతు చెల్లించున్నాను చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుండెను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కనులెత్తుటకును ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు యేసుక్రీస్తు ప్రభులవారు సెలవిచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, గర్వము నాశనమునకు దారితీస్తుంది. తమను తాము తగ్గించుకునివారు ఆశీర్వదించబడతారు. అనేక మంది ప్రజలు, నేను ప్రతిదినము దేవుని వాక్యము చదివి ప్రార్థన చేస్తాను, నేను దేవుని పరిచర్య చేస్తాను, కానీ నాకే ఎందుకు ఈ నిరాశ అని బాధపడుతుంటారు. కారణమేమనగా గర్వము. మీరు చేసే కార్యములను బట్టి మీరు ఆశీర్వదించబడుటలేదు. ఎందుకంటే మన నీతి మురికి గుడ్డల వలె ఉన్నది అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. మనమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతిక్రియలన్నీ మురికి గుడ్డల వలె నాయను, మేమందరము ఆకువలె వాడిపోతిమి, గాలివాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను అన్న వచనము ప్రకారము మన యొక్క నీతిని బట్టి కాదుగాని దేవుని కృప ద్వారా ఆశీర్వాదములను పొందుకొనుచున్నాం. ప్రియులారా, గర్వము ఎంత పతనానికి దారితీస్తుందో పరిశుద్ధ లేఖన భాగములో మరొక ఉపమానము దేవుడు తెలియజేశాడు. అదే తప్పిపోయిన కుమారుని ఉపమానము. తండ్రి చాటున ఎంతో చక్కగా ఎదుగుచున్నవాడు అన్ని సమృద్ధిగా ఉండటం వల్ల కష్టమంటే అలకంటే ఏమిటో తెలియనివాడు గర్వించి తండ్రి ఆస్తిలో సగభాగమును ఇమ్మని అడిగి తీసుకొని అంతటిని సమకూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసుకున్నాడు. ఆస్తి అంతా ఖర్చైన తరువాత ఆ దేశమునందు గొప్ప కరువు రాగా ఆ కుమారుడు ఇబ్బంది పడ్డాడు. వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరి పందులు మేపే పని చేశాడు. గమనించండి, ఎవని గర్వము వానిని ఎంతగా తగ్గించునో గదా.
గొప్ప ఆస్తిపరుడై ఏ కొదువ లేకుండా తండ్రి చాటున హాయిగా సంతోషముగా జీవిస్తున్నవాడు చెడు సహవాసములకు పోయి ఇంకా ఏదో అనుభవిద్దామని తన వాటా ఆస్తిని అంతా తీసుకొని పోయి చివరకు తన ఇంట్లో ఉన్న కూలివాండ్రు సమృద్ధిగా ఉన్నారని తెలుసుకున్నాడు. అంటే కూలి వాళ్ళకంటే తన పరిస్థితి ఎంత దిగజారిందో చూడండి. ఎంతటి వాడైనా ప్రిలారా, గర్వము నాశనమునకు పతనానికి నడిపిస్తుంది. అయినా గర్వించటానికి వాడి దగ్గర ఏముంది? తండ్రి కష్టపడి సంపాదించిన ఆస్తి. ఆయన ఎంతో కట్టుబాట్లతో ఉండి పొదుపుగా జీవించుట వల్ల అంత ఆస్తి సమకూడిందని దానిని చూసి గర్వించటము తప్ప, తండ్రితోనే ఉండి తండ్రి పనిలో సహాయపడినట్లయితే ఇంకా ఎంతో అభివృద్ధి చెందేవాడు. కాని గర్వముతో తండ్రికి దూరమయ్యాడు. ప్రియ సహోదరి సహోదరులారా, చాలా మట్టుకు మనుషులలో అదే స్థితిలో ఉన్నారు. దేవుడిచ్చిన ఆస్తి అంతస్తులు, చక్కని కుటుంబము, మంచి ఉద్యోగము, చక్కని భార్య, పిల్లలు, మంచి తల్లిదండ్రులు, ఇవన్నీ సవ్యంగా జరిగిపోతూ ఉన్నప్పుడు నాకేంటి, నేను గొప్పవాణ్ణి, నిన్ను పట్టిందల్లా బంగారమే అనుకొని గర్వించి ఇన్ని చేసి వాటిని అనుభవించటానికి ఆరోగ్యాన్నిచ్చిన దేవుణ్ణి మరిచిపోయి, దేవుని కట్టడలను నిబంధనలను మరిచిపోయి లోక అలవాట్లకు వ్యసనాలకు బానిసలై జీవితాలను చెల్లచెదురు చేసుకుంటున్నారు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు గర్వము లేకపోవచ్చు, కానీ గర్విష్ఠులతో తిరుగుతున్నారేమో జాగ్రత్త. వాక్యము గర్విష్ఠులతో కూడా తిరగకూడదని సెలవిస్తున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని మీరు సుంకరి వల తగ్గించుకున్నప్పుడు ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు అదే విధముగా ఇస్తానని వాగ్దానము చేయుచున్నాడు. మీరు రాజుల ముందు నిలుస్తారు. ఈరోజు తగ్గించుకున్న స్థితిలో ఉన్న మిమ్మల్ని దేవుడు దర్శించాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆయన నా నిమిత్తము బాధలను అనుభవించిన నా కుమారుడా, కుమార్తె, దిగులు పడవద్దు, నేను నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఈరోజు ఎటువంటి గర్వమున్నను సరే మీరు మీ యొక్క గర్వాన్ని వీడి దేవుని యొక్క కనికరము మిమ్మను హెచ్చించుటకు యేసు మన కొరకు తన్ను తాను తగ్గించుకొనెను కాబట్టి దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయుండుడి అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్ములను దేవుడు తగిన సమయమందు హెచ్చించు వరకు ఆయన యొక్క బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి మీరు జీవించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, సుంకరి వలె ఆయన మిమ్మును నీతిమంతులనుగా తీర్చి ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి రీతిగా తగ్గింపు కలిగిన జీవితాలు కలిగి ఉండుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ దివ్యమైన అతిశ్రేష్టమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గర్వముతో మేము చేయు కార్యములను క్షమించుము. దేవా, ఎక్కడ నీ ఆత్మ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉండునని నీ వాక్యము సెలవిచ్చినది కాబట్టి ఈరోజు నీ ఆత్మను మాలో ఉంచి మా జీవితాలలో విడుదలను అనుగ్రహించి నీ సన్నిధిని ఆనందించుటకు మాకు నీ కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, వరదల ద్వారా సమస్తమును కోల్పోయి నిరాశ్రయులుగా మారి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈ దినాన జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచే దేవుడవైంటున్నావు. ఈ దినాన బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని బిడ్డలు కోల్పోయిన సమస్తమును తిరిగి బిడ్డలకు దయచేసి దేవా, చనిపోయిన వారి ఆత్మలకు శాంతిని, వారి కుటుంబాలకు ఓదార్పును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.